హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో రిపబ్లిక్ డే స్పెషల్ మనం ఈ స్వీట్ అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి. రిపబ్లిక్ డే రోజు పిల్లలకి కానీ ఇలా చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. సేమ్ మనకు ఇండియా ఫ్లాగ్ కలర్స్ వేసి మనం కేసరి అయితే చేసుకుంటున్నాం. చాలా సింపుల్గా అండ్ లుక్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి టూ త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా హీట్ అయ్యి నెక్స్ట్ ఇందులోకి రెండు కప్పుల సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. ఈ రవ్వ అంతా కూడా మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై అయ్యేటప్పుడే ఆ స్మెల్ కానీ వాసన కానీ చాలా బాగుంటుందండి. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మరో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కాజు గ్రేప్స్ తీసుకుంటున్నానండి. నేను కాజు ఇక్కడ చాలా చిన్నవిగా తుంచుకున్నాను. మీకు ఇష్టమైతే అలాగే వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో వాటర్ వేసుకోవాలండి. వన్ కప్పు రవ్వకి త్రీ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మనం టూ కప్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఆరు కప్పులు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఈ వాటర్ అంతా కూడా తెల్ల మరిగేంత వరకు క్లోజ్ చేసుకుని కుక్ చేసుకుందాం. వాటర్ అంతా కూడా బాగా తెల్ల మరుగుతుంది కదండి. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు ఇలాచీ దంచి వేసుకుంటున్నాను. అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసేసుకొని ఉండలు కట్టకుండా అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కలుపుతూ ఉండాలండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని అంతా కలపండి. రవ్వ అంతా కూడా బాగా దగ్గర పడుతుంది కదండి. నెక్స్ట్ ఇందులోకి మనం రెండు కప్పులు రవ్వ తీసుకున్నాం కదా, వన్ కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను. వన్ కప్పు షుగర్ మనకు కరెక్ట్గా సరిపోతుందండి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే మరి కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత కూడా మనం కంటిన్యూస్గా అయితే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కూడా ఉండకట్టేస్తుందండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కంటిన్యూస్గా అయితే కలుపుతూ ఉండాలి. ఇలా అంతా కూడా దగ్గర పడింది కదండి.
ఇప్పుడు మనం ఈ కేసర్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఇక్కడ మరో కడాయిలోకి కొద్దిగా తీసి పెట్టేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇది క్లోజ్ చేసేసుకుందాం. నెక్స్ట్ మనం మరో స్టవ్ మీద మనం తీసి పెట్టుకున్న కేసర్ని పెట్టుకుందామండి. అందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మనమంతా కూడా బాగా కలుపుకోవాలండి. అంటే కొద్దిగా వాటర్లో కూడా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే అలాగే డైరెక్ట్గా వేసేసి అంతా కూడా ఇలాగే కలిపేస్తున్నానండి. చూడండి, కలర్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. రెడీ చేసి పెట్టుకున్న ఈ కేసరినంతా కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకుందామండి. నెక్స్ట్ దీనిపైనే మనం మరో లేయరు ఫుడ్ కలర్ వేయింది వైట్ది ఉంది కదా, అది వేసేసుకోవాలండి. ఇది కూడా సేమ్ ఇలాగే అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం మిగిలిన రవ్వ కేసరి ఉంది కదండి, అందులోకి గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసైనా కలిపి వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే డైరెక్ట్గా వేసేసుకొని అంతా కూడా కలుపుకుంటున్నాను. చూడండి, ఇలా అంతా కూడా మనకు కలర్ అంతా బాగా పట్టేలాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా బాగా కలుపుకున్నామంటే మనకు గ్రీన్ కలర్ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని బౌల్లోకి వేసేసుకుందామండి. సేమ్ ఇంతకుముందు ఎలా స్ప్రెడ్ చేసుకున్నామో అలాగే అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పైనే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా కూడా స్ప్రెడ్ చేసుకుందాం. నెయ్యి వేయడం వల్ల మనకు ఆరిపోకుండా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. అంతా కూడా బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మనకు ఇండియా ఫ్లాగ్ కలర్స్ అయితే వచ్చేసాయండి. పిల్లలకి కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. రిపబ్లిక్ డే రోజు పిల్లలకి కానీ ఇలా చేసి స్కూల్కి పంపించారంటే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే రిపబ్లిక్ డే స్పెషల్ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.